మహాస్వామి దాసమల్లికార్జున శివచార్య శ్రీ గోడి సేశ్వర శాఖ మఠ కంటి మఠ మూడు మహాస్వామి మల్లికార్జున పండిత రాజ్య శివాచార్య మహాస్వామిత్ర ఎరిగి మంత్ర శివశ్ర మహాస్వామి విశ్వరాజ్య సంతాన మఠ అభ్యులవరు ನಮ್ಮ కార్యక్రమ

ಮಾನ್ಯ ಶಾಪ ಆಗಮಿಸಿದಂತ ಪರಮ ಪೂಜ ಶ್ರೀ ಶ್ರೀ ವಿನೋದ್ ಪಾಟೀಲ್ ಅವರಿಗೂ ಕೂಡ ನಾನು ಆರ್ಥಿಕವಾದ ಸ್ವಾಗತವನ್ನು ಹಿರಿಯರಾದಂತ ಸೂರ್ಯಕಾಂತ ಪುಲಾರಿ ಅವರಿಗೂ ಕೂಡ ನಾನು ಹೂಗಾರ ಸಮಾಜದ ರಾಜ್ಯಾಧ್ಯಕ್ಷರು ಅವರಿಗೂ ಕೂಡ ನಾನು ಆರ್ಥಿಕ ಆರ್ಥಿಕರು ಆದಂತ ಬಿ ಪಿ ಮುಗ ಅವರಿಗೂ ಕೂಡ ನಾನು మానపణ హిరియరు ఉగర్ సమాజ ముఖండ ఉగ్ర నూ కూడా ఉగ్ర గౌరూ కూడా ఉప్రహ్మ ప్రకాశ్ దుర్జా